ఏయ్, కరేనా నీకు?
లేపుతే తాడు మీద లేపుతలేదు అంటున్నా.
అదేదో.
వీడియోది పడదెంగి మోటార్ అని చెప్పి.
కష్టాలు, రైతు కష్టాలని ఇస్తాను కదా.
మోటార్ పట్టుకో.
జై నరసింహ జై. ఎందుకు మోటార్ బెండ్ అయిందా? ఎందుకు పడ్డావు?
స్కిడ్ అయింది.
స్కిడ్ అయిందా?
ఊసిపోయిందా?
సైడ్ కట్టినా.
మెల్లగాని మళ్ళీ ఎన్నిసార్లు.
ఎందుకు జారుతుందా?
జారతలేదారా? వెనకాల మొత్తం.
అయితే వర్షాకాలం పొలాల దిక్కు పోయే తొవ్వలు గిట్టనే ఉంటాయి మొత్తం. ఇవి ఏం చేస్తాయి అంటే నాటేసిన వాళ్ళు వారం 10 రోజులకు కాలుతాయి మోటార్లు. ఇక వాటిని తీసుకురాలేక, ఈ బురదలోకి వెళ్ళి తీసుకోలేక రైతుల కష్టాలు మామూలుగా ఉండయి. మా బావ వేసుకొని పోతాడు, ఓ 2 సార్లు పడేసిండు. అట్లయితే మోటార్ షాప్ పోయింది.
గ్లామర్ ఎక్కువ స్కిడ్ కాదు. దానికి గాడి ముందట.